మంచి చారువాతో, మంచి స్పైసీ కర్రీస్ పులుసుతో, అది కూడా చేపల పులుసుతో తింటే ఎలా ఉంటుందో తెలుసా?
అట్లా. మళ్ళీ అట్లా.
అది కూడా జొన్న రొట్టె. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు జొన్న రొట్టె చేసుకుందాం. జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో, జొన్న రొట్టెను చేసుకుంటూ చాలా స్పైసీగా తింటూ ఎలా ఉంటుందో చెప్పుకుందాం. మనం ఫస్ట్ జొన్న రొట్టెని చాలా స్మూత్గా డీల్ చేసేయాలి. ఎలా అంటే స్మూత్గా, ఎంత స్మూత్గా అంటే వెడల్పుగా చేతులతో అద్దుతూ ఉండాలి.
ముసలప్పుడు ఎట్ట మాట్లాడుకోండి వచ్చింది.
అద్దుతూ ఉంటే ఈ రొట్టె మీద కంపల్సరీగా వాటర్ పోసుకుంటూ ఉండాలి.
కాకపోతే నేను ఊరు అన్నట్టు కాంపిటీషన్ తప్ప చేసుకుని
వాటర్ పోసుకుంటూ రుద్దుతూ ఉంటే స్మూత్గా వస్తుంది. దీనికి అసలు ఆయిల్ యూజ్ చేయకూడదు. ఇది ముఖ్యంగా ఎవరు తినాలంటే బాగా డయాబెటీస్ పేషెంట్స్ బాగా తినాలి. చాలా ఈజీగా ఉంటుంది ఫుడ్ కూడా, చాలా అంత ఇబ్బంది అనిపించదు. దీన్ని కోలత తీసుకొని స్మూత్గా డీల్ చేయాలి. ఎలా అంటే అలా రుద్దుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కడ మనకి సైజ్ తగ్గుతుందో అక్కడ మనం పెంచుకుంటూ వెళ్ళిపోవాలి. సింపుల్గా చెప్పాలంటే కోలతో చేసుకోవడం కంటే కూడా చేతితో కూడా చాలా ఈజీగా అయిపోద్ది.
చేసేది ఆయన.
ఈ రోజుల్లో చాలా మందికి చాలా ప్రయారిటీ ఇచ్చేది ఏంటంటే డయాబెటీస్ వాళ్ళకి ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు.
తెంచారు, ఉడకబెట్టారు.
మనం రొట్టెని తీసుకున్నాం, రొట్టెని తీసుకొని అయితే కాల్చుకుంటున్నాం. చాలా సింపుల్గా కాల్చుకోవాలి, మరీ ఎక్కువ మంట పెట్టద్దు. మరీ ఎక్కువ మంట పెట్టినా కూడా మాడిపోద్ది, దాని టేస్ట్ మారిపోద్ది. చూసారు కదా, రొట్టె అయితే కాలిపోతుంది. ఒకసారి తిప్పుకుందాం. తిప్పుకొని దాన్ని ఒకసారి పెనం మీద మళ్ళీ తిప్పుకుని వేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఏం చేసుకోవాలంటే మరీ మాడిపోకుండా సింపుల్గా ఉంచుకోవాలి.
కొంచెం కాళ్ళ కనపడుతుంది దాంట్లో కొంచెం కావాలి.
అది కూడా ఎక్కువ కాలితే టేస్ట్ కూడా బాగుండదు.
అందుకని.
మంట తగ్గించుకోవాలి. మరీ మాడిపోయింది అనుకుంటే దాని టేస్ట్ మారిపోద్ది కాబట్టి చెప్తున్నాను ప్రత్యేకంగా. మనం ఎప్పుడైతే చూసుకుందాం దానికి మంట తగ్గించుకుంటూ సంపాలలో పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. దానికి సరైన స్పైసీ కర్రీ పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, తీసాను. ఎలా ఉందంటే సరిపోద్ది. అంతకు మించి మనం కాల్చుకున్నాం అంటే వేస్ట్ అయిపోద్ది. సో ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు జొన్న రొట్టెలు రెడీ అయిపోయాయి. మొత్తం పక్కన పెట్టుకుంటాను ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లో. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. మొత్తం ప్లేట్లో రెడీగా ఉన్నాయి. ఇప్పుడు స్పైసీ కర్రీతో మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకుందాం. ప్లేట్లో వేసుకొని చక్కగా తిందాం. అది కూడా ఒక స్పైసీ కర్రీ, మామూలు కర్రీ కాదు, అది కూడా చేపల పులుసుతో తింటే ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే వేసుకున్నాను. కర్రీ వేసుకుంటున్నాను చూడండి గిన్నెలో. చాలా స్పైసీగా ఉంది కర్రీ అయితే. చాలా పులుసు కూడా చాలా భలే ఉంది. ఎంత పులుసుతో చేశాను, మామూలు లేదు, చంపేస్తుంది. ఆ టేస్ట్ అంటే నాకు బాగా ఇష్టం. చింత పులుసు పోస్తేనే చేపల కర్రీలో ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. అసలు అది పోసుకొని తినకుండా నేను ఉండలేను. నాకు ఇష్టమైన కర్రీ అనమాట చేపల కర్రీ. అది కూడా చేపల పులుసు అంటే అసలు ప్రాణం తీసుకుంటాను నేను. ముఖ్యంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, డయాబెటీస్ పేషెంట్ మాత్రం పక్క కన్ఫామ్గా చెప్తున్నాను, రోజు తినండి, 2 రొట్టెలు తినండి. సోది లేకుండా సుత్తు లేకుండా చెప్తున్నాను ఫ్రెండ్స్, పక్కా తినండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you all, thank you. Please like and share.